నా పేరు మహబూబాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈరోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు మే పద్నాలుగు తారీఖు నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా నేను ఇప్పిస్తూ ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను అడ్వాన్స్ వేస్తే అడ్వాన్స్ మీద నేను వాళ్ళ దగ్గర అడ్వాన్స్ వేయించుకొని ఫోర్ డేస్ ఫైవ్ డేస్ వాళ్ళకి ఏ బండి కావాలా, ఏ కలర్ కావాలా, ఏ మోడల్ కావాలా, దాన్ని బట్టి నేను four four days, one week, ten days, fifteen days, twenty days అలా టైం తీసుకుని నేను వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను నేను ఢిల్లీలో. ఎందుకంటే నేను ఢిల్లీలోనే ఉంటున్నాను కాబట్టి నేను కస్టమర్లకు మంచి కస్టమర్లకు అయితే నేను మంచి వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. ఏవి పడితే అవి తీసుకోవడం లేదు. ఎందుకంటే నాకు సొంత బండ్లు అంటూ ఇక్కడ ఢిల్లీలో అయితే లేవు. నేను ఆర్డర్ మీద అయితేనే వెహికల్స్ అయితే భయ్ అంగ్లీ కాదు, ఆర్డర్ మీద అయితేనే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉన్నాను ఇక్కడ ఢిల్లీలో. ఈ బండి కూడా చాలా బాగుంది. అన్న పేరు వచ్చేసి శ్రీనివాసు, అన్నది ఊరు వచ్చేసి ఆర్మూరు, తెలంగాణ. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి అన్న వాళ్ళు అయితే లండన్లో అయితే ఉన్నారు. ఈ వెహికల్కి వచ్చేసి నేను అన్న వాళ్ళు గత నాకు ఫోర్ డేస్లో అయితే టచ్లో అయితే ఉన్నారు. అన్న వాళ్ళు నాకైతే ఫో ఈరోజు మధ్యాహ్నం అయితే మే పద్నా పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం అయితే నాకు అయితే ఫోన్ చేసినారు. అన్న టూ ఇయర్ బ్యాగ్స్ ఉన్నాయి కానీ నాకు వైట్ కలర్లో మంచి బండి అయితే చూడండి అని చెప్పారు. అన్న నాకు హాఫ్ అన్ అవర్ టైం అయ్యింది. ఆల్రెడీ నా దగ్గర అయితే ఫొటోస్ అయితే వచ్చినాయి. ఆ బండి దగ్గరకు అయితే వెళ్తున్నాను. బండి మొత్తం చెక్ చేసి నేను ఇక్కడ బాగుందంటే నేను చెప్తాను, ఆ బండి అయితే తీసేసుకున్నా అని చెప్పినాను. వచ్చినాను బండి దగ్గరికి, మొత్తం బండి మొత్తం చెక్ చేసినాను. అన్నకు షాక్ అబ్జర్లు, సస్పెన్షను, ఇంజను, గేర్ బాక్స్ మొత్తం మొత్తం సీల్డ్ ఉంది. ఎటువంటి రిమార్క్ అయితే లేదు. బండి అన్నకు ఉండేది ఉన్నట్టయితే చెప్పేసినాను. అన్న వాళ్ళైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. అన్న పేరు వచ్చేసి శ్రీనివాసు, అన్నది సొంత ఊరు వచ్చేసి ఆర్మూరు, తెలంగాణ. ఇప్పుడు ప్రస్తుతం అన్న వాళ్ళు వచ్చేసి లండన్లో అయితే ఉన్నారు. నాకు అడ్వాన్స్ అయితే ఈ వెహికల్కి వచ్చేసి ఈ వెహికల్కి వచ్చేసి అడ్వాన్స్ కూడా వేసేసినారు. అన్న వాళ్ళు అయితే తీసేసుకున్నారు. ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్లో అయితే ఈ రోజు అయితే అడ్వాన్స్ అయితే కట్టేసినాము. ఫోర్ డేస్ ఫైవ్ డేస్లో అన్న వాళ్ళు అయితే ఫుల్ పేమెంట్ చేసి అన్న వాళ్ళు అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. ఈ వెహికల్ వచ్చేసి నేను ఢిల్లీ నుంచి హైదరాబాద్ అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. నేను కంటైనర్ ద్వారా అయితే ఏసీ పంపిస్తా ఉన్నాను. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి ఫోర్డ్ ఎకోస్పోర్ట్ టైటానియము రెండు వేల పద్నాలుగు సింగిల్ ఓనరు. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్లో వచ్చేసి రెండు సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం కంపెనీ గ్లాస్ ఉన్నాయి, కంపెనీ డోర్లు ఉన్నాయి. ఎటువంటి రస్ట్ అనేది లేదు. బండి చాలా బాగుంది, నాకు నచ్చింది. అన్న వాళ్ళకు కూడా నేను చెప్పినాను, ఉండేది ఉన్నట్టయితే చెప్పినాను. నేను కస్టమర్లకు నేను ప్రతి ఒక్క కస్టమర్కు నేను ఉండేది ఉన్నట్టయితే చెప్పి నేను బండ్లు అయితే నేను ఢిల్లీలో అయితే ఇప్పిస్తూ ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా నేను మంచి బండ్లు అయితే ఇప్పిస్తాను, రాని వాళ్ళకు కూడా. ఎందుకంటే నా మీద ఎంతకన్నా నమ్మకంతో వాళ్ళు నా దగ్గర వెహికల్స్ అయితే తీసుకుంటున్నారు, అంతకంటే ఎక్కువ నమ్మకంతో నేను మంచి బండ్లు అయితే ఇప్పిస్తున్నాను, తక్కువ ప్రైస్లోనే ఇప్పిస్తున్నాను, మంచి సర్వీస్ అయితే చేస్తున్నాను. ఈ బండి కూడా చాలా బాగుంది. అన్న వాళ్ళకు కూడా నేను చెప్పినాను, అన్న బండి తీసేసుకోండి, బండి చాలా బాగుంది అని చెప్పాను. రేపు పొద్దున అన్న వాళ్ళకు నేను పంపించ పంపించిన తర్వాత కూడా అన్న వాళ్ళకి చెక్ చేసుకుని నాకైతే ప్రతి ఒక్కరికి నేను చా చాలా బండ్లు అయితే నేను పంపించినాను. అన్న వాళ్ళు నాకు మళ్ళీ ఫోన్ చేసి, అన్న మీరు చెప్పిన దానికంటే ఎక్కువ క్వాలిటీ ఉందన్న, బండి బాగుందన్న, మీ సర్వీస్ అయితే బాగుందన్న అని నాకు చాలామంది అయితే నాకు చాలామంది ఫోన్ చే ఫోన్ అయితే చేసినారు. ఎందుకంటే నా సొంత బండ్లు అయితే ఇక్కడ ఢిల్లీలో అయితే ఎటువంటి బండ్లు అయితే లేవు. ఎందుకంటే నేను ఇక్కడ ఒక్కరిని సింగిల్గా ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నాను, జాబ్ అయితే చేస్తున్నాను. రిస్క్ అయితే ఎక్కువ ఎక్కువ తీసుకుంటున్నాను. అందుకే నేను క్వాలిటీ బండ్లే ఇప్పిస్తున్నాను, ఏది పడితే అది ఇప్పించడం లేదు. ఎందుకంటే డబ్బు అనేది ఎవరికైతే ఊరికే అయితే రాదు. అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Ford EcoSport titanium రెండు వేల పద్నాలుగు. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. సింగిల్ ఓనరు, రీడింగ్ వచ్చేసి యాభై ఎనిమిది వేలు ఒరిజినల్ రీడింగ్. బండి చాలా బాగుంది. కలర్ వచ్చేసి వైట్ కలరు. ప్రైజు అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి మూడు లక్షల ఇరవై ఐదు వేలకు నేను విత్ ఎన్ఓసి సహా అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి ఫోన్ చేసినట్టే ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. నా నెంబర్ వచ్చేసి six three double zero two three double seven eight two. ఆ నెంబర్ ఫోన్ చేసినట్టే ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడుతాను. ఒకసారి నేను మొత్తం వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. బండి చాలా బాగుంది, మొత్తం షీల్డ్ ఉంది. నేను బండి క్వాలిటీ ఉంటేనే నేను కస్టమర్లకు ఇచ్చేది, నేను ఏది పడితే అది ఇప్పాను. అన్న వాళ్ళు కూడా మన యూట్యూబర్లే అంట, అన్న పేరు కూడా చెప్పినారు. ఆ పేరు అయితే నేను చెప్పను, ఎందుకంటే ఆల్రెడీ అన్న వాళ్ళు అక్కడ అడ్వాన్స్ అయితే ఇచ్చినారు. బండి ఏదో ఫొటోస్ వీడియోస్ అది చూసి అన్న వాళ్ళకు తర్వాత ఏమను ఏమనుకున్నారు ఏమో తెలియదు, ఆ బండి అన్న వాళ్ళకైతే నచ్చలేదు. తర్వాత నాకు ఫోన్ చేసి అన్న వాళ్ళు ఈ బండి నేను ఫొటోస్ వీడియోస్ అయితే పెట్టాను, ఈ బండి అన్న వాళ్ళకి నచ్చింది, వెంటనే ఈ ఈ వెహికల్కి అయితే అడ్వాన్స్ అయితే నాకు చేసేసినారు. ఆ బండి అన్న వాళ్ళు, అతను కూడా యూట్యూబరే, అతని పేరు అయితే నేను చెప్పను, అతని దగ్గర క్యాన్సిల్ చేసుకుని నా దగ్గర అయితే అన్న వాళ్ళైతే వెహికల్ అయితే తీసేసుకున్నారు. సరే ఫ్రెండ్, నాకు అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు కూడా కొద్దిగా టైం ఇచ్చినారంటే నాకు, ఎందుకంటే ఒక నాలుగైదు బండ్లవి నాకు అడ్వాన్స్లు అయితే ఉన్నాయి. ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా, ఏ ఏ మోడల్ కావాలా, ఏ ఏ కలర్ కావాలా, ఏ వెహికల్ కావాలా అనేది నా దగ్గర డీటెయిల్స్ అయితే మొత్తం ఉంది. నాకు కొద్దిగా టైం ఇచ్చినారంటే నేను మంచి బండి అయితే తీసిస్తాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే నాకు ఫోన్ చేసినట్టే ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను. అన్న పేరు వచ్చేసి శ్రీనివాసు, అన్నది ఊరు వచ్చేసి ఆర్మూరు, తెలంగాణ. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అన్న వాళ్ళు అయితే లండన్లో అయితే ఉన్నారు. అన్న వాళ్ళు ఢిల్లీలో ఈ వెహికల్ అయితే తీసుకో తీసుకోవడం వచ్చేసి Ford EcoSport titanium రెండు వేల పద్నాలుగు సింగిల్ ఓనర్. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ ఉంది. రీడింగ్ వచ్చేసి యాభై ఎనిమిది వేలు ఒరిజినల్ రీడింగ్. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి మూడు లక్షల ఇరవై ఐదు వేలకైతే ఇప్పించినాను. బండి చాలా క్వాలిటీ ఉంది. నేను ఇంతకంటే అయితే ఎక్కువ అయితే నేను చెప్పలేను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్. కలర్ వచ్చేసి వైట్ కలరు, ఫ్రంట్లో వచ్చేసి రెండు సీల్ టైర్లు ఉన్నాయి. అలా వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. బండి అయితే ఎక్కడ రస్ట్ అనేది లేదు. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. రీడింగ్ వచ్చేసి యాభై ఎనిమిది వేలు, సారీ ఇందాక యాభై నాలుగు వేలు చెప్పాను, యాభై ఎనిమిది వేలు రీడింగ్.
బ్యాక్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. డోర్ తల రస్ట్ అయితే ఎక్కడే లేదు. నేను ఒక్కసారి ఇంజన్ చూపిస్తాను చూడండి. ఇంజన్ వచ్చి మొత్తం సీల్డ్ ఉంది, ఇక్కడ ఆయిల్ చెమ్మ అనేది లేదు.